Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నా నైట్ వ్లాగ్ చూపిస్తున్నాను. అంటే ఈవినింగ్ to night vlog ఏం చేశానో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను మధ్యాహ్నం లవిత్ని వచ్చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఎందుకంటే లవిత్కి కొంచెం నైట్ ఫీవర్ వచ్చింది కొద్దిగా, అందుకే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. మందులు ఇచ్చారు, తగ్గింది చాలా వరకు. అలాగే నేను హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు ఇంటికి కావాల్సిన కొన్ని సామాన్లు కూడా తీసుకొచ్చాను. అంటే ఇంటికి ఎప్పుడైనా సామాన్లు అవసరం పడతాయి కదా, అవి కొన్ని విశాల్ మెగామార్ట్లో అలాగే కొన్ని ushodaya సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాను. ఎందుకంటే మాకు ఇది చాలా దగ్గరగా ఉంటుంది, అందుకే రాగానే కొన్ని కొన్ని వస్తువులు తీసుకొచ్చాను. నాకు అక్కడ కుల్ఫీ చేసుకునే మన వాటిని ఏమంటారు, పాత్రలు ఉంటాయి కదా, అవి కనిపించాయి చూడండి. ఇవే ఆ పాత్రలు, కుల్ఫీ ఐస్ క్రీమ్స్ చేసుకునేటి. ఇలా ఉంటుంది. మనం ఇందులో మనం కుల్ఫీకి కావాల్సిన మిశ్రమం వేసుకొని ఇందులో చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మన కుల్ఫీ రెడీ అయిపోతుంది. నేను చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నాను ఈ కుల్ఫీ చేసుకునేది. దీన్ని కుల్ఫీ మౌల్డ్ అంటారట చూడండి. ఇది వచ్చేసి నేను విశాల్ మెగామార్ట్లో తీసుకున్నాను. నాకు చూడగానే తీసుకురావాలనిపించింది, ఎందుకంటే మా పెద్దబ్బాయి చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, మమ్మీ కుల్ఫీ చేసుకునేది మనం తెచ్చుకుందాము అని అంటే నేను తీసుకొచ్చాను. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫోర్టీన్. దీని కాస్ట్ వచ్చేసి నూట పద్నాలుగు రూపాయలు. కాకపోతే ఇది ఎంతకు వచ్చిందంటే ఫిఫ్టీ నైన్ రూపీస్కి వచ్చిందండి, యాభై తొమ్మిది రూపాయలకు వచ్చింది. అంటే సగం పడింది అన్నట్టు రేటు దాదాపుగా. ఇది ఒకటి తీసుకొచ్చాను. అలాగే మిగతా సామాన్లు కూడా అన్ని తీసుకొచ్చాను. లవిత్కి ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది, అందుకే నేను వీడియో తీసి మాట్లాడుతున్నాను, లేకుంటే ఈరోజు వీడియో పెట్టద్దని అనుకున్నాను. లవిత్ కవర్ అయ్యాడు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే నన్ను చాలామంది అడిగారు ఏంటి అని అంటే, నన్ను టూ త్రీ డేస్ బ్యాక్ అక్క ఏంటి మీ ఫేసు కొంచెం డల్గా ఉంది ఏంటి అని అడిగారు. నేను మొన్న ఊరికి వెళ్ళాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి, అక్కడ నుంచి వచ్చినాక చాలా టైర్డ్ అయిపోయాను. కొంచెం నాకు లో ఫీవర్ లాగా అనిపించింది. నాకు two three days లో ఫీవర్ కూడా వచ్చినట్టు అనిపించింది. కాకపోతే ఇంట్లో ఎవరు చేయడానికి ఉండదు కదా, మా పిల్లలకైనా మా వారికైనా నేనే చేయాలి కాబట్టి కొంచెం మెల్లమెల్లగా మా వారు హెల్ప్ చేస్తూ ఉంటే నేను పనులన్నీ కంప్లీట్ చేశాను అన్నట్టు. అందుకే నా ఫేస్ డల్గా ఉంది. చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు, ఓన్ సిస్టర్ లాగా అడిగారు. నాకు దానికి చాలా హ్యాపీగా అనిపించింది. అక్క ఏంటి ఏంటి హెల్త్ చూసుకోండి ఫస్ట్, హెల్త్ కేర్ చేయండి ఫస్ట్ అని చాలామంది అడిగారు. నాకు దానికి చాలా సంతోషంగా అనిపించింది. అలాగే లవిత్ ముద్దు ముద్దుగా బాగా మాట్లాడుతున్నాడు అక్క అని అడిగారు, అందుకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
లవిత్కి ఇప్పుడు చాలా కంట్రోల్ అయిపోయింది ఫీవర్ అనేది. అందుకే ఈరోజు వచ్చేసి నేను లవిత్ని స్కూల్కి పంపించలేదు. అలాగే మా పెద్ద అబ్బాయికి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఈరోజు ఫస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ అయింది. నిన్నటిదాకా హాలిడేస్ ఇచ్చారు. అతనితో కూడా చాలా బిజీ అయిపోయాను. నాకు అంటే పని ఎక్కువైపోవడు, టైర్డ్ అయిపోవట్లా చాలా ఇబ్బందిగా అనిపించింది నిన్న మొన్నటిదాకా. కాకపోతే ఇప్పుడు కొంచెం కవర్ అయ్యాం, పర్లేదు. చూడండి లవిత్ లవిత్ వచ్చేసి చాలా డల్ అయిపోయాడు ఫీవర్ వచ్చేట్లా. ఇప్పుడు కొంచెం నార్మల్కి వచ్చింది ఫీవర్. మళ్ళీ సిరప్ వేసి పడుకోబెడితే సెట్ అయిపోతాడు. సడన్ అనుకోకుండా వచ్చింది లవిత్కి ఫీవర్ అనేది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అందుకే నేను అసలు ఫస్ట్ వీడియో తీయొద్దు అనుకున్నాను. కాకపోతే లవిత్కి కొంచెం కవర్ అయింది కదా అని వీడియో తీసి మాట్లాడుతున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చితేనే చూడండి. అలాగే నేను షాపింగ్ మాల్లో కొన్ని పిక్స్ కూడా తీశాను, అవి కూడా మీతో షేర్ చేస్తున్నాను.
నేను బయటకు వెళ్ళిన తర్వాత ఫస్ట్ వచ్చేసి దోశ బియ్యం నానబెడుతున్నాను మార్నింగ్ టిఫిన్ చేయడానికి. ఎందుకంటే లవిత్ వచ్చేసి సరిగా అన్నం తినట్లేదు. మేము హాస్పిటల్కి వెళ్ళి అలాగే చెకప్ చేసుకునే వరకే లవిత్కి చాలా వరకు ఫీవర్ తగ్గినట్టు అనిపించింది. డాక్టర్తో చాలా బాగా మాట్లాడాడు. అలాగే మేము వచ్చేటప్పుడు బయటికి వెళ్దామన్నాడు. అందుకే మేము షాప్కి వెళ్ళి పిల్లలకు ఫ్రూట్స్ ఇంకా ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని వచ్చామన్నట్టు. అవి తీసుకొని వచ్చేసరికి చాలా టైం అయింది. అందుకే నాకు మార్నింగ్ ఆఫ్టర్నూన్ పని అనేది పని అనేది చాలా లేట్ అయింది. మార్నింగ్ టిఫిన్ చేసిన బౌలు అలాగే మేము మధ్యాహ్నం లంచ్ చేసిన బౌల్ అన్నీ అలాగే ఉండిపోయాయి. ఇప్పుడు దోశ బియ్యం నానబెట్టి నేను ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ముందుగా నేను దోశ బియ్యం వచ్చేసి ఇందులో కొంచెం దొడ్డు బియ్యం అలాగే మినప్పప్పు మెంతులు వేసి వీటిని ఒకసారి బాగా వాష్ చేసి తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసి నానబెడతాను. నేను ఇందులో శనగపప్పు ఏమి యూజ్ చేయను. కాకపోతే మిక్సీ పట్టేటప్పుడు ఎప్పుడు అన్నం కానీ లేకుంటే అటుకులు కానీ వేసి మిక్సీ పడతాను. చాలా కలర్ఫుల్గా వస్తాయి. మా పిల్లలిద్దరూ దోశ బాగా తింటారు. అందుకే నేను ఈరోజు వచ్చేసి దోశ నానబెడుతున్నాను. దీన్ని నైట్ పడుకునే ముందు రుబ్బి పడుకుంటాను ఇప్పుడు.
అలాగే నా బౌల్ అన్నీ తోముడు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను బౌల్ స్టాండ్ మొత్తం కింద పెట్టాను. కిచెన్ ప్లాట్ఫారం మొత్తం ఒకసారి నీట్గా తుడుస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి కూరగాయలన్నీ తీసి బయట పెట్టాను. ఈరోజు వచ్చేసి నేను కర్రీ బెండకాయ టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని మా ఊరు సైడు ఏమంటారంటే తియ్యకూర అంటారు ఈ బెండకాయ టమాటా కర్రీని. ఇప్పుడు ఫస్ట్ నేను కర్రీ చేయడానికి ఉల్లిపాయలు మొత్తం ఇలా పొట్టు తీస్తున్నాను. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చని నేను ఈరోజు ఈ కర్రీ చూస్ చేసుకున్నాను. ఎందుకంటే మా వారికి ఆల్రెడీ డ్యూటీ టైం అవుతుంది, అందుకే నేను ఫాస్ట్గా అవుతుందని ఈ కర్రీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు చిన్నగా చాప్ చేసి పెట్టాను. బెండకాయలు కూడా కొంచెం ఉప్పు నీళ్ళు వేసిన వాటర్లో ఉంచాను. మనం ఇలా వాటర్లో ఉప్పు వేసి బెండకాయలు వాష్ చేసుకోవడం వల్ల వాటిపైన ఉన్న క్రిములు అనేవి తొలగిపోతాయి. అందుకే ఉప్పు వేసిన వాటర్లో ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలన్నిటిని నేను ఇలా చిన్నగా చాప్ చేస్తున్నాను కర్రీ ప్రిపేర్ చేయడానికి. కర్రీ చేసే ముందు అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. టమాటా బెండకాయ కర్రీకి కావలసినవి ముందుగా చిన్నగా చాప్ చేసి పెట్టిన బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, ఐదు టమాటాలు తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టాను కర్రీ చేయడానికి. ఇందులో ఆయిల్ కూడా వేస్తున్నాను కర్రీకి సరిపడా. ఇలా ఆయిల్ వేసాక వేడెక్కిన తర్వాత ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, పోపు దినుసులు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా తొందరగానే ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి ఒకసారి మనం బాగా కలుపుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇవి రెండు పచ్చివాసన ఏమీ లేకుండా బాగా వేయించుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు రెమ్మలు అలాగే కొంచెం కర్రీకి సరిపడా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పసుపు కరివేపాకు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా బెండకాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనం బెండకాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకుంటేనే జిగురు అనేది ఏమీ ఉండదు. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ మగ్గించుకోవాలి బెండకాయ ముక్కల్ని.
చూడండి, బెండకాయ ముక్కలు టూ మినిట్స్ తర్వాత బాగా మగ్గాయి కదా, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. అప్పుడే జిగురు ఉండదు మనకు బెండకాయ ముక్కలకి. బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా. ఇవి ఫ్రై అయ్యేంతలోపు నేను టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటాలు కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కల్ని ఇలా పొడవుగా చాప్ చేసుకోవడం వల్ల టమాటా ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయి. అందుకే నేను ఎప్పుడు ఇలా చాప్ చేస్తాను. ఇలా టమాటా ముక్కలు అన్నీ ఇందులో వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది కూడా రెండు నిమిషాలు మగ్గనిస్తే మనం టమాటా ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. చూడండి, టమాటా ముక్కలు తొందరగానే ఉడికాయి కదా. మనం ఈ కర్రీ అయితే చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కారపొడి, అలాగే కొంచెం కర్రీకి సరిపడా సాల్ట్, కొంచెం వేయించిన ధనియాల పొడి కూడా వేస్తున్నాను టేస్టీ కోసం. ఇలా అన్నీ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఉప్పు కారం వేసాం కదా, అవి కర్రీకి బాగా పట్టాలంటే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత టమాటా ముక్కలు అలాగే బెండకాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టింది. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని మనం ఒకసారి మళ్ళీ కలుపుకుంటే టమాటా బెండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మా ఊర్లో వచ్చేసి తియ్యకూర అంటారు. చాలా బాగుంటుంది టేస్ట్.
అలాగే నా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మా పిల్లలిద్దరూ అన్నం తినేసి పడుకున్నారు. నా డిన్నర్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను సాయంత్రం దోశ బియ్యం నానబెట్టాను కదా, ఇప్పుడు దాన్ని నేను మిక్సీ పడుతున్నాను. ముందుగా వచ్చేసి దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నేను నైట్ పడుకునే ముందు టిఫిన్స్కి కావాల్సిన ఐటమ్స్ ఇలా రెడీ చేస్తాను. అలాగే పాలు కూడా తోడుపెట్టి పడుకుంటాను. నా డైలీ night routine ఇలానే ఉంటుంది. ఇప్పుడు దోశకు కావాల్సిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాను కదా, ఇందులో వచ్చేసి కొంచెం అన్నం కూడా వేస్తున్నాను. ఇంట్లో మనకు మిగిలిన అన్నం ఉంటుంది కదా, అది వేసి మిక్సీ పట్టుకుంటే దోశలు చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నం కాకుండా అటుకులు కూడా వేసుకోవచ్చు, సన్న పటుకులు కానీ దొడ్డ అటుకులు కానీ వేసుకోవచ్చు. అలా కూడా చాలా కలర్ఫుల్గా వస్తాయి. కాకపోతే నా దగ్గర ఇప్పుడు ఏమీ లేవు, అందుకే నేను అన్నం వేసి మిక్సీ పడుతున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే నేను బియ్యం మునిగేంత వరకు వాటర్ ఒకేసారి వేస్తాను. మీ మిక్సీ పట్టినప్పుడు మధ్య మధ్యలో ఏమీ వేయను. చూడండి, నేను దోశకు కావలసిన బియ్యాన్ని ఇప్పుడు మిక్సీ పట్టాను. దోశ బ్యాటర్ రెడీ అయింది. దీన్ని వచ్చేసి ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను.
నేను నైట్ పడుకునే ముందు మిక్సీ పట్టి తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. నేను మధ్యలో లేచినప్పుడు టూ త్రీ అవర్స్ ముందే దోశ బ్యాటర్ని బయట పెడతాను. ఈ ఎండాకాలం అయితే మనం ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టుకోవాలి, తొందరగా పులుముతుంది కదా దోశ బ్యాటర్ అనేది, అందుకే ఇలా చేస్తాను. చూడండి, నేను దోశ బ్యాటర్ ఇలా రెడీ చేసుకుంటాను. ఇప్పుడు ఇలా చేసుకుంటే మనం దోశలు అనేవి చాలా కలర్ఫుల్గా వస్తాయి. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.